Ramoji Rao ప్రజల మనిషా, డబ్బు మనిషా? నిస్సందేహంగా రామోజీరావు ప్రజల మనిషి. నిత్యం eenadu చదివిన, ఈటీవీ చూసిన, margadarshi కి వెళ్ళిన, పొడులు పచ్చళ్ళు కొన్న, kalanjali ని చూసి మురిసిపోయిన, ఫిల్మ్ సిటీలో షూటింగులు చేసిన, అన్నదాతకి అభిమానులైన, విపులా చతురలు దాచుకున్న, పాడుతా తీయగా అంటూ పరవశించి పాడిన వాళ్లంతా ప్రజలే. ప్రజలే ఆయన టార్గెట్, ప్రజలే ఆయన పెట్టుబడి, ప్రజలే ఆయన సంపద, ప్రజలే ఆయన వ్యాపార రహస్యం.
రామోజీరావు గారు గతించిన తర్వాత ఫెడరల్ అనే ఒక న్యూస్ పోర్టల్కి నేను ఒక వ్యాసం రాశాను. అది రామోజీరావు ప్రజల మనిషా డబ్బు మనిషా అనే శీర్షికతో రాశాను. అది ఫెడరల్లో వచ్చింది, ముచ్చట వాళ్ళు దాన్ని తీసుకున్నారు. నేను కూడా నా ఫేస్బుక్లో పెట్టాను. అది బాగా ఎక్కువ మంది చదివారు, ఎక్కువ మంది రియాక్ట్ అయ్యారు. జనరల్గా ఏదైనా రాసినప్పుడు పాజిటివ్ నెగిటివ్ ఉంటుంది. రామోజీరావు చాలా పెద్ద పర్సనాలిటీ కనుక ఆయన గురించి తీవ్రమైన ఇష్టాయిష్టాలు ఉండేవాళ్ళు అలా ఉంటారు కనుక బాగా ఎక్కువ మంది రియాక్ట్ అయ్యారు. విషయం ఏంటంటే, కొందరు అన్నారు చనిపోయిన వెంటనే ఒక విమర్శ చేయటం, దట్టు తీవ్రంగా విమర్శ లాంటివి చేయటం న్యాయం కాదు, పద్ధతి కాదు అని అలా అన్నారు. దానికి ఎలా అంటే, ఒక టవరింగ్ పర్సనాలిటీ కనుక రామోజీరావు తెలుగు జర్నలిజం నడకని, దాని దిశని మార్చినవాడు, ఒక రకంగా ఒక కొత్త చరిత్రను సృష్టించిన వాడు కనుక ఆయన గురించి ఆయన ఉన్నప్పుడైనా ఆయన లేనప్పుడైనా తప్పకుండా మాట్లాడుకుంటాం. అది అది తప్పు కాదు. ఆయన కంట్రిబ్యూషన్ కానీ ఆయన పాత్ర కానీ అంత ఉంది, అంత ప్రభావితం చేశాడు. గత యాభై ఏళ్లలో రామోజీరావు కలిగించినంత ఇంపాక్ట్ ఇంకొక వ్యక్తి చేయలేదు అనొచ్చు, as far as Telugu journalism is concerned. ముందు అసలు ఆయన ఏంటి అనేది రెండు ముక్కలు మాట్లాడుకుందాం. ఒక పంతొమ్మిది వందల డెబ్భై ఆ టైంలో కేంద్ర ప్రభుత్వం విశాఖపట్నంలో ఉక్కు కర్మాగారం పెట్టాలి అని అనుకున్నప్పుడు ఎంఎన్ దస్తూర్ అండ్ కంపెనీ అనే ఒక ప్రొఫెషనల్ కంపెనీకి దానికి సంబంధించిన, అంటే స్టీల్ ప్లాంట్కి సంబంధించిన ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయమని పనిచ్చింది. వాళ్ళు ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేశారు. తయారు చేసిన తర్వాత సంహవ్ రామోజీరావు గారు ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ సంపాదించి చదివాడు.
అది తయారు చేయడము, సెంటర్కి సబ్మిట్ చేయడము. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి జనవరిలో అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ విశాఖలో ఒక పైలాన్ ఆవిష్కరించి ఉక్కు ఫ్యాక్టరీకి శంకుస్థాపన చేశారు. ఆ టైంలో ఒక ఫ్యూచర్ పారిశ్రామిక నగరంగా విశాఖ మారుతుంది అని గమనించిన రామోజీరావు తను పెట్టదలుచుకున్న పేపరు విశాఖలో పెడితే బాగుంటుందని ఆయన నిర్ణయించుకున్నారు. అది చాలా మంచి నిర్ణయం అని తర్వాత రుజువైంది. అంటే చాలా ముందు చూపున్న వ్యాపారస్తుడు ఆయన. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు ఆగస్టు పదిన విశాఖలో eenadu ప్రారంభమైంది. తర్వాత Hyderabad edition, Vijayawada edition, Tirupati edition, తర్వాత eenadu సక్సెస్ అందరికీ తెలిసిందే. అదంతా ఇప్పుడు చరిత్ర. కనుక రామోజీరావు గారు ఉన్నారా చనిపోయారని కాకుండా ఎప్పుడైనా ఆయన గురించి మాట్లాడుకోవాల్సినంత గొప్ప వ్యక్తి ఆయన. ఇంకా నిజం చెప్పుకోవాలంటే రామోజీరావు గారు అనేక మంది పెద్ద నాయకులు బతుకున్నప్పుడే వాళ్ళకి eenadu ద్వారా నరకం చూపించాడు. ప్రతిరోజు విమర్శించి, కార్టూన్లు వేసి, ఏడు సంపాదకీయాలు రాసి ఆ నరకం చూపించిన వాళ్ళు చిన్నవాళ్ళు చితకవాళ్ళు కాదు. ఒక ఆయన ఎన్టీ రామారావు, ఆయన భార్య లక్ష్మీ పార్వతి, ఒకప్పుడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి, తర్వాత జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ మీద eenadu విమర్శలతో దాడి చేసింది, భ్రష్టు పట్టించింది, దారుణమైన విమర్శలు చేసింది. కొంత న్యాయం ఉండొచ్చు, చాలా అన్యాయం కూడా ఉండొచ్చు. కనుక రామోజీరావు గురించి ఎప్పుడు ఎప్పుడైనా మాట్లాడుకోవచ్చు, అంత పెద్దవాడు ఆయన. అలా నేను రాసింది నా ఆర్టికల్లో నేను ఎక్కువగా ప్రస్తావించింది ఏంటంటే, రామోజీరావు గారి కంటే కూడా ఆయన చనిపోయిన తర్వాత ఒక పత్రిక ఆయన్ని అక్షర యోధుడు అని రాసింది. ఈటీవీ వాళ్ళు అక్షర సూర్యుడు అని పెట్టారు. నే నేను చాలామంది రామోజీరావు మీద విమర్శ అనుకున్నారు, కానీ యాక్చువల్గా నేను అన్నది అలాంటి శీర్షికలు పెట్టిన జర్నలిస్టుల యొక్క ఔచిత్యాన్ని మాత్రమే నేను ప్రశ్నించాను. ఆయన గొప్ప వ్యాపారవేత్తని రాయి, ఫిలిం సిటీ అధినేత అని రాయండి, ఆయన్ని margadarshi పెట్టినవాడని రాయండి. ఏ ఏదన్నా ఆయన ఆయన్ని పొగడడానికి, ఆయన్ని కీర్తించడానికి అనేక మార్గాలు ఉన్నాయి, అనేక విషయాలు ఉన్నాయి. అవన్నీ వదిలి ఆయన ఆయన ఒక గొప్ప జర్నలిస్టుగాను, గొప్ప సంపాదకుడుగాను, అక్షర సూర్యుడుగాను ప్రొజెక్ట్ చేయడం అది అపసవ్యంగా ఉంది, బాగలేదని నేను భావించాను. ఉదాహరణకి ఎవరినైనా అన్నప్పుడు మనం కొందరిని కొన్ని పేర్లు పెట్టి పిలుస్తాం. మహాత్ముడు అనగానే మనం ఒక గాంధీ గారినే అంటాం. నేను అనుకోవడం మరొక పాతికేళ్ల తర్వాత కూడా మహాత్ముడు నరేంద్ర modi అని మనం రాయం.
దానికి ఒక పద్ధతి ఉంది మనకి. అలాగే మహాకవి శ్రీశ్రీ అంటాం కానీ మరొక వాళ్ళని మహాకవినో మరొకటనో అంత పెద్ద మాట వాడం. దానికి మన సమాజానికి ఒక సంప్రదాయం ఉంది అలా అనడానికి. అలాగే మహానటి సావిత్రి అని అంటాం కానీ చాలా ఈజీగా అంటాం. కానీ ఒక అనుష్కనో పూజా హెగ్డేనో మహానటి అని మనం ఎప్పుడు అనం. దా దానికి ఒక పద్ధతి ఉంది మనకి. ఎంత రామోజీరావు అయినా రామానాయుడైనా వీళ్ళు మంచి నిర్మాతలు అవుతారు, పెద్ద నిర్మాతలు అవుతారు, కానీ వీళ్ళు దర్శకులు కాలేరు. అలాగే మహాదర్శకుడు అన్నప్పుడు ఒక సత్యజిత్ రాయనో ఒక శ్యామ్ బెనగల్నో అంటాం కానీ ఒక బోయపాటి సీన్నో ఒక రాఘవేంద్రరావునో మహాదర్శకుడు అని మనం సరదా కూడా అనలేం. నేను రాసింది కూడా ఆ ఔచిత్యం గురించే. ఎమర్జెన్సీలో జర్నలిస్టులు భయపడి బాగా వంగి లొంగి బానిసలుగా ప్రవర్తించినప్పుడు ఎల్కే అద్వానీ గారు ఒక కామెంట్ చేశాడు. When they asked to bend they crawled అన్నారు. వాళ్ళు కొంచెం వంగమని అడిగాము జర్నలిస్టులు అడిగితే వీళ్ళు నేల మీద పాకారు, పడి దొర్లారు అని ఆయన విమర్శించాడు. రామోజీరావు గారు చనిపోయిన తర్వాత ఆ శీర్షికలు పెట్టడం కూడా అలాగా వంగి లొంగి ఉండటమే అని నేను భావించాను. అది ఔచిత్యం కాదని మాత్రం నేను రాశాను. అది చాలా ఇంపార్టెంట్. ఇంకోటి, ఒకసారి శ్రీశ్రీ టామ్ టామ్ అని చిన్న నాలుగు లైన్లు రాశారు ఆయన. వ్యక్తుల ప్రైవేటు బతుకు వారి వారి సొంతం, పబ్లిక్ను నిలబెడితే ఏమైనా అంటాం, టామ్ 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 అని ఆయన రాశాడు. పబ్లిక్ ఫిగర్ రామోజీరావు అనేవాడు కనుక, పబ్లిక్ ఫిగర్ కనుక ఒక ముఖ్యమంత్రిని మార్చేంత పని చేసినాడు కనుక, తనకి ఇష్టమైన వాడిని ముఖ్యమంత్రి చేసేంత సాహసమో దుస్సాహసమో చేసి విజయం సాధించాడు కనుక ఆయన గురించి మనం ఎప్పుడూ మాట్లాడుకోవచ్చు. రా రామోజీరావు పునాది margadarshi. margadarshi అనేది ఒక వడ్డీ వ్యాపార సంస్థ, చిట్ ఫండ్ వ్యాపారం అది. దాన్ని ఆయన సక్సెస్ఫుల్గా రన్ చేశాడు. అసలు eenadu కి బ్యాక్బోన్గా నిలిచింది margadarshi మాత్రమే. మార్గదర్శిలో సంపాదించిన డబ్బుతోనే eenadu అనే మహాసంస్థకి పునాది పడింది. కనుక బేసిక్గా బేసిక్గా కానీ మ్యాక్సిమం ఏమన్నా అన్నా రామోజీరావు ఒక వ్యాపారస్తుడు, మంచి వ్యాపారస్తుడు.
వందల వేల కోట్లు సంపాదించిన పెట్టుబడిదారు, బ బడా క్యాపిటలిస్ట్ ఆయన. కనుక అలాంటి ఆయన్ని మనం దార్శనికుడనో ఆదర్శమూర్తనో అనకూడదు అని నా పాయింట్. అలా అయితే ఇప్పుడు టాటాలు, బిర్లాలు, సింఘానీలు, అదానీలు, ఈ మెగా గుజరాతీ వ్యాపారస్తులు, ఈ రామోజీరావు లాంటి వాళ్ళు, వీళ్ళని ఆదర్శమూర్తులు అనకూడదని నేను గట్టిగా అనుకుంటున్నాను. ఒక దార్శనికుడు అన్నప్పుడు నేను రాశాను, ఒక కందుకూరి వీరేశలింగం పంతుల్ని దార్శనికుడు అంటాం, ఒక గురజాడ వెంకటప్పారావుని అక్షర యోధుడు అంటాం, ఒక సురవరం ప్రతాపరెడ్డి గారిని ఆదర్శమూర్తి అంటాం. అలా ఒకళ్ళు ఆదర్శంగా నిలవాలి, ఒకళ్ళు దార్శనికులు కావాలి అంటే వాళ్ళు వ్యాపారస్తులు అవ్వరు అనేది నా పాయింట్. మిగిలిన రంగాల్లో గొప్పవాళ్ళు అయి ఉండొచ్చు, దేశానికి మేలు చేసేవాళ్ళు, ఈ సమాజం కోసం తపించి ఈ దేశ విముక్తి కోసం పోరాడిన వాళ్ళు, ప్రాణాలు అర్పించిన వాళ్ళు, త్యాగం చేసిన వాళ్ళు, వాళ్ళు ఆదర్శ పురుషులు పురుషులు అవుతారు, ఆదర్శమూర్తులు అవుతారు, దార్శనికులు అవుతారు. కనుక మనకి మనకు తెలుసు, మనకు నచ్చిందనో, మనం అక్కడ ఉద్యోగం చేసామనో, మనకు నెల నెలా జీతం ఇచ్చిన ప్రతి ఒక్కడు ఆదర్శమూర్తి కాడు, దార్శనికుడు కాడు. అది నా పాయింట్. అలాగే రామోజీరావు గారికి సంబంధించి బోల్డ్ అని నెగిటివ్ పాయింట్స్ ఉన్నాయి. ఉదాహరణకి ఖైరతాబాద్లో eenadu ఆఫీసు ఉన్న ల్యాండ్ ఆయనది కాదు. విజయవాడలో బెంజ్ కంపెనీ దగ్గర ఉన్న eenadu ఆఫీస్ కార్యాలయం ఉన్న ల్యాండ్ ఆయనది కాదు. విశాఖలో ఉన్న ల్యాండ్ వాస్తవానికి అదొక పాత cinema స్టూడియో, అది కూడా ఆయనది కాదు. ఇవన్నీ ఆయన చాలా అతి తక్కువ డబ్బులకి, నెలకి రెండు వేలకి మూడు వేలకి లీజులకు తీసుకుని eenadu తర్వాత పెద్ద పేపర్ అయిపోవడం వల్ల అవి వాళ్ళకి ఇవ్వకుండా ఆయన ఉంచేసుకున్నాడు. దాని మీద కేసులు నడిచాయి, గొడవలు అయ్యాయి. హైదరాబాదు ల్యాండ్కి ఆయన కాంపన్సేషన్ ఇచ్చి ఆ ల్యాండ్ని తను ఉంచుకున్నాడని విన్నాను నేను. పైగా ఆయనకి సంబంధించిన వాళ్ళే, ఆయనకి బంధువులు అంటే ఆయన తో తోడలుడు విశాఖ డాల్ఫిన్కి, విశాఖ eenadu కి మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్న ముసునూరి అప్పారావు గారే రామోజీరావు మీద తీవ్రమైన విమర్శలు చేసి ఆయన విజయవాడలో నా స్థలం లాక్కున్నాడు అని చెప్పాడు. అలాగే రామోజీరావుకి చాలా సన్నిహితంగా పనిచేసిన ఆయన పేరు మర్చిపోయాను, వాళ్ళ అబ్బాయి చంద్రమౌళి అని మాతో పాటు విశాఖ eenadu లో పనిచేసిన అతను రామోజీరావు దుర్మార్గాన్ని, రామోజీరావు స్వార్థపరత్వాన్ని విమర్శిస్తూ పాతికేళ్ల క్రితం పెద్ద పుస్తకం రాశాడు. కనుక ఆయన చేసిన త్యాగము అలాంటిది ఏమీ లేదు. ఆయన ఇన్స్టిట్యూషన్స్ బిల్డ్ చేశాడు, వేల మందికి ఉపాధి కల్పించాడు, రెండు వేల ఎకరాల్లో ఫిల్మ్ సిటీ నిర్మించాడు. బేసిక్ నేను అన్నది ఏంటంటే ఆయన పర్సనాలిటీ మీద ఇది నాలుగేళ్ల క్రితమే రాశాను, రాక్షసుడు చెరుకూరు రామోజీరావుని నేను ఒక సుదీర్ఘమైన వ్యాసం రాశాను ఫేస్బుక్లో. అది రామోజీరావు గారు కూడా చదివారు, నాకు ఒకళ్ళు చెప్పారు ఆ విషయాన్ని కూడా. ఆయన ఒక హృదయం లేని వ్యాపారస్తుడు అని నేను రాశాను. ఇప్పటికీ అదే మాట అంటున్నాను. He is heartless business man. కనుక ఆయన్ని అలా కాకుండా ఆయన్ని పాజిటివ్ లైట్లో ప్రొజెక్ట్ చేయటం పద్ధతి కాదు, అది భావ్యం కాదు. అలాంటి వాళ్ళని ఆదర్శమూర్తులని అనకూడదని అనుకుంటున్నాను. నా నా ఆర్టికల్ మీద కొందరు ఇలా రాయటం అంటే కొంత విమర్శకి పాల్పడడం తొందరపాటు మాత్రమే కాదు, ఇది కమ్మ కాపు వైరానికి సంబంధించిన అంశం అని కూడా అన్నారు ఒకళ్ళిద్దరు. అది కేవలం తెలియక అలా మాట్లాడటమే. ఒక ఫ్యాక్ట్ మాట్లాడుకోవాలంటే way back in nineteen seventy seven నన్ను eenadu కి రమ్మని ఆహ్వానించిన ఆయన పేరు మోటూరు వెంకటేశ్వరరావు గారు. eenadu లో విశాలాంధ్రలో ఆయన న్యూస్ ఎడిటర్గా పనిచేశారు. అప్పుడు హైదరాబాద్ eenadu చూస్తున్నారు ఆయన. తర్వాత మేము విశాఖ వెళ్ళిన తర్వాత మోటూరు వెంకటేశ్వరరావు గారు నన్ను చాలా ఎంకరేజ్ చేశారు హైదరాబాద్లో. విశాఖ వెళ్ళిన తర్వాత అక్కడ పతంజలి గారు అనే మంచి జర్నలిస్ట్ని కానీ నన్ను కానీ ఎంకరేజ్ చేసింది కొమ్మినేని వాసుదేవరావు గారు. తర్వాత నేను జ్యోతిలో పనిచేసినప్పుడు అప్పుడు జ్యోతికి ఏబీకే ప్రసాద్ గారు కూడా వచ్చారు. నేను ఆంధ్రజ్యోతికి రిజైన్ చేసి ఆంధ్రభూమిలో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో కేఎల్ఎన్ ప్రసాద్ గారు అబ్బాయి జగదీష్ ప్రసాద్ గారిని కలిసి నేను నా రిజిగ్నేషన్ సబ్మిట్ చేశాను. ఆయన మీరు వెళ్ళొద్దు, మీరు రాజీనామా చేయొద్దు, మీరు మాకు చాలా అవసరం అని చెప్పి ఆయన ఇబ్బంది పడడం బాధపడడం కాదు, కన్నీళ్లు పెట్టుకుని ఏడ్చారు ఆయన ఆయన జగదీష్ ప్రసాద్ గారు. అలాగే తర్వాత మేము ఉదయంలో చేరినప్పుడు మమ్మల్ని ఎంకరేజ్ చేసింది నన్ను కానీ ఆర్టిస్ట్ మోహన్ కానీ పతంజలిగా ఎంకరేజ్ చేసింది ఏబికే ప్రసాద్ గారు. ఇవి అన్నీ పక్కన పెట్టి eenadu లో నేను ఐదున్నరేళ్ళు పనిచేశాను. పనిచేసినప్పుడు మాతో ఎంతో సన్నిహితంగా ఉండి మా వర్క్ని అంచనా వేసి వీళ్ళు బాగా చేస్తున్నారని మాకు ప్రమోషన్లు ఇచ్చింది, మా జీతాలు పెంచింది రామోజీరావు గారే. నేను చెప్పిన ఈ పేర్లన్నీ కూడా వీళ్ళంతా కమ్మవాళ్లే. కనుక ఇందులో కమ్మ కాపు అనేది ఎప్పుడూ లేదు. ఒక పెద్ద పర్సనాలిటీని రామోజీరావు అంతటి మనిషిని మన అలాంటి వాళ్ళ మీద ఒక నిష్పాక్షికమైన ఒక అంచనా ఉండాలి. దానికి సంబంధించి ఎవరైనా బాగా చదువుకున్న వాళ్ళు, జర్నలిస్టులు రాస్తే బాగుంటుంది, అన్బయాస్డ్గా. రామోజీరావు మహానుభావుడనో అక్షరసూర్యుడనో కాకుండా, రామోజీరావు దుర్మార్గుడనో నీచుడనో కాకుండా ఏదో ఒక ఎక్స్ట్రీమ్ మనం అలా అంటేనే బాగుంటుంది. అయితే మహానుభావుడు లేకపోతే హంతకుడు అంటేనే మనం ఆనందపడతాం. అలా ఏమీ లేకుండా ఆయన ఇది అని ఒక అసెస్మెంట్, అది చాలా జాగ్రత్తగా నిరపేక్షగా జరగాలంటే దానికి తగినంత అధ్యయనం ఉండాలి, తగినంత ఇన్ఫర్మేషన్ ఉండాలి. దాంతో చేస్తే బాగుంటుంది అని నేను నాలుగేళ్ల క్రితం రాసినప్పుడే రాశాను. రామోజీరావు అంత పర్సనాలిటీ మీద తెలుగు జర్నలిజం ఎవరి పేపర్లో వాళ్ళవి, ఎవరి పార్టీ వాళ్ళది అనే దారుణంగా విడిపోయి ఉండటం వల్ల ఏమి రాయకుండా ఊరుకుంది. కానీ అసలు ఆయన కంట్రిబ్యూషన్ ఏంటి, అందులో ఆయన పాత్ర ఏమిటి అనేది ఒక తులనాత్మక పరిశీలన అంటాం మనం. అలాంటి అంచనా వేయవలసిన అవసరం ఉంది. ఒక్క రామోజీరావు కాదు, అలాంటి పెద్ద పర్సనాలిటీలు, and they are bit controversial also. ఎందుకంటే వాళ్ళు రాష్ట్ర రాజకీయాల్లో తలదూర్చారు, గవర్నమెంట్ని మార్చే పని చేశారు. కనుక చాలామందిని రామోజీరావు గారు ఇబ్బంది పెట్టారు తన పేపర్ ద్వారా. eenadu ఎయిటీస్లో eenadu వెలిగిపోతున్నప్పుడు, eenadu రాసిందే రాత, eenadu ఆడిందే ఆట, పాడిందే పాటగా సాగుతున్నప్పుడు ఎంతోమంది నాయకుల పేర్లు eenaduలో ఎప్పుడు ఉండేవి కాదు, వాళ్ళ ఫోటోలు ఎప్పుడూ వచ్చేవి కాదు. అంటే వాళ్ళు ఎవరో తెలిసేది కాదు సమాజానికి. అలాంటి రోల్ ప్లే చేసింది eenadu. కనుక ఒక దినపత్రిక, ఒక ఎక్కువ సర్క్యులేషన్ ఉన్న ఒక పెద్ద దినపత్రిక ఏం చేయగలదు, ఎంతగా ప్రజా జీవితాన్ని ప్రభావితం చేయగలదు, దానివల్ల జరిగిన మంచి ఏమిటి, చెడు ఏమిటి అనే దాని మీద ఒక నిష్పక్షపాతమైన అంచనా ఉండాలని నేను గట్టిగా ఫీల్ అవుతున్నాను. The the positive side of Ramoji Rao అని చెప్పడానికి నిజానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. eenadu ఆయన సొంత పేపరు, eenaduకి ఆయన పూర్తి స్థాయి యజమాని అయినప్పటికీ కూడా ఎప్పుడూ కూడా eenaduలో ఆయన ఫోటో ఆయన వచ్చేలా చూసుకోలేదు. చాలా కాన్షియస్గా నా పేపర్లో నా ఫోటో ఏంటి అని ఆయన అనుకుని ఏనాడు ఫోటో రాకుండానే జాగ్రత్త పడ్డాడు. ఉదాహరణకి ఆయన బర్త్డే వచ్చిందనుకోండి, ఆయన ఫుల్ పేజ్ ఫోటో వేసుకోవచ్చు, ఎవరు కాదంటారు? చివరి పేజీ అంతా పెద్ద రంగుల ఫోటో వేసుకుని ఇవాళ రామోజీరావుకి అభినందనలు శుభాకాంక్షలు అని చెప్పుకోవచ్చు. అంటే ఆ విషయంలో ఆయన చాలా సెన్సిబుల్ అని చెప్పడం నా ఉద్దేశం. అలాగే ఓసారి రామోజీరావు గారి తల్లి చనిపోయినప్పుడు అక్కడ ఉండే న్యూస్ ఎడిటర్ లాంటి ఎవరో ఒక ఆయన ఫోన్ చేసి రామోజీరావు గారికి, ఏమండి మీ మదర్ ఫోటో అది పంపించండి, వార్త వేద్దాం అని అన్నాడు. అప్పుడు రామోజీరావు గారు ఏమన్నారంటే, మా అమ్మ చనిపోతే అది నా పర్సనల్ విషయం అయ్యా, అది లోకానికి వార్త ఎలా అవుతుంది, అలాంటి పనులు ఏం చేయకండి అన్నాడు ఆయన. అంత సెన్సిబుల్ మనిషి రామోజీ. అలాగే eenadu తిరుపతి ఎడిషన్ పెట్టినప్పుడు పతంజలి గారిని, తర్వాత నేను అసిస్టెంట్ ఇద్దరం అక్కడ ఉన్నాము. ఇంకా పేపర్ బయటికి రావడానికి ముందు పదిహేను రోజులు రామోజీరావు గారు మాతో కలిసి పనిచేశారు. రెగ్యులర్గా వచ్చి మా పక్కన కూర్చొని మాతో మాట్లాడి, చా టీ తాగి, కబుర్లు చెప్పి, పేపర్ ఎలా నడపాలి, వార్తలు ఎలా వస్తున్నాయి, అనంతపురం ఎన్నింటికి వెళ్తుంది పేపరు, చిత్తూరు జిల్లాకి ఎప్పుడు రీచ్ అవుద్ది, ఇలాంటివన్నీ ఆయన మాతో రోజు మాట్లాడేవారు. అలాంటప్పుడు ఒకరోజు పతంజలి గారిని నన్ను రామోజీరావు గారు పిలిచి కూర్చొని ఎక్స్క్లూజివ్గా ఒక అరగంట మాట్లాడారు. ఆయన ఏమన్నారంటే, ఇది తిరుపతి ఎడిషను, ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉంటాడు, నాకు తెలుసు మీరిద్దరూ కమ్యూనిస్టులని, దేవుణ్ణి నమ్మరని అని చెప్తూ రామోజీరావు గారు, నేను కూడా దేవుణ్ణి నమ్మను, నేను నాస్తికుణ్ణే, అయినప్పటికీ భక్తుల మనోభావాలు గాయపడే శీర్షికలు పెట్టడం కానీ వార్తలు వేయడం కానీ చేయకండి, ప్రజల సెంటిమెంట్ని దయచేసి హర్ట్ చేయకండి అని చెప్పాడు ఆయన మాకు. అది తన వ్యాపారాన్ని వ్యాపార దృక్పథమే కావచ్చు, కానీ he so sensible. తనకేం కావాలి, మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏది అనవసరం అనే విషయం ఆయనకి స్పష్టంగా తెలుసు. లేకపోతే ఇంత ఈజీ విజయం ఆయనకు అంత ఈజీగా దక్కదు కదా. అలా చాలా సందర్భాల్లో ఆయన చాలా సెన్సిబుల్గా ఉంటూ నేను గమనించాను. ఉదాహరణకి అప్పుడే తిరుపతిలో ఆయన మాతో ఉండగానే రాంభట్ల కృష్ణమూర్తి గారు రాసిన సంపాదకీయం టెలిప్రింటర్లో మాకు వచ్చింది. అది ప్రింట్అవుట్ తీసి నేను రామోజీరావు గారికి ఇచ్చాను. ఆ సంపాదకీయం చూడగానే లెంగ్త్ ఎక్కువ ఉంది, ఒక పది లైన్లో పన్నెండు లైన్లు అందులోంచి కట్ చేయాలి. సరే అలాగ నేనే కట్ చేస్తాను కదా అని చెప్పి ఆయనకి ఇచ్చాను. రామోజీరావు గారు ఎడిటోరియల్ అంతా చదివి తటుక్కున పెన్ తీసుకుని ఒక పన్నెండు లైన్లు కొట్టేశారు, తీసేశారు. డిలీట్ చేయడం అంటాం. అది పర్ఫెక్ట్గా, అది లేకపోతే సంపాదకీయానికి ఎలాంటి ఇబ్బంది రాదు, కంటిన్యూటీ చెడదు. అలాగా విషయం తెలిసినవాడు ఆయన సంపాదకీయం రాయలేకపోవచ్చు, కానీ చదివి చెప్పగలడు, ఒక వార్త చదివి దాన్ని చెప్పగలడు. అంటే ఉదాహరణకి ఎవరైనా ఒక వంకాయ కూర వండారు అనుకోండి, అది తిని బాగుంది బాగోలేదని చెప్పడానికి మనం వంటగాళ్ళని కానవసరం లేదు. అలా రామోజీరావుకి చాలా మంచి అభిరుచి ఉంది. ఆయనకి ఏం కావాలో తెలుసు, ఆయనకి ఏం అవసరం లేదో కూడా తెలుసు. నాతో నేను అప్పుడు చాలా చిన్న ఎంప్లాయీని, రెండు వేలు రెండు వేల ఐదు వందలు సంపాదించిన చిన్న ఎంప్లాయీనే అయినప్పటికీ ఆయన నా చేయి పట్టుకుని నడిచి, నా భుజం మీద చేయేసి నడిచి అలా ఎంకరేజ్ చేశాడు మమ్మల్ని. ఎందుకంటే వీళ్ళు నాకు అవసరము, వీళ్ళు బాగా పనిచేస్తారు, వీడు ఒక పనికొచ్చే ముక్క అని ఆయన ఫీల్ అయ్యాడు. అది ఆయనకి eenadu మీద ఉన్న ప్రేమ, తన సొంత సంస్థ మీద, తను నడిపే పత్రిక మీద ఉన్న ప్రేమ అది. ఆ విషయం చాలా అప్రిషియేట్ చేయదగ్గ గుణం ఆయనలో ఉన్నది. అయితే ఈ విజయాల వల్ల, త్వర త్వరగా వచ్చిన ఈ గొప్ప విజయం వల్ల ఆయన కొంత అహంకారిగా ఉండటం కూడా మేము గమనించాం. ఉదాహరణకి డెబ్భై ఏడు చివరిలో గజ్జల మల్లారెడ్డి గారు సంపాదకుడు, ఆయన ఎదురుగా నేను కూర్చొని ఉన్నాను ఖైరతాబాద్ ఆఫీసులో. ఆయన మధ్యాహ్నం భోజనం చేస్తున్నారు మల్లారెడ్డి గారు. అప్పుడు రామోజీరావు గారి రూమ్లోంచి ఒక బాయ్ వచ్చి సార్ రమ్మంటున్నారు అని మల్లారెడ్డి గారికి చెప్పాడు. అప్పుడు గజ్జల మల్లారెడ్డి గారు భోజనం చేస్తున్నానని చెప్పు అన్నారు. ఆ కుర్రవాడు వెళ్ళి చెప్పి మళ్ళీ వెనక్కి వచ్చాడు. ఆయన రమ్మంటున్నారండి అన్నాడు. అని మల్లారెడ్డి గారు తింటున్నాను చెప్పే కదా అంటే, ఆ తినే గడ్డి ఎప్పుడైనా తినచ్చు, వెంటనే రమ్మంటున్నారండి అన్నారనా అని అన్నాడు. అప్పుడు నేను అక్కడ ఉన్నా. వెంటనే ఆయన మల్లారెడ్డి అంత పెద్ద కవి, పెద్ద ఆయన, వెంటనే ఆ గిన్నెలు చేయగడుకొని గోబా రామోజీరావు గారు రూమ్లోకి వెళ్ళాడు. అలాగా ఆయన దురుసుగా బిహేవ్ చేసేవాడు. ఇలా ఆయన మీటింగుల్లో, ఆయనతో అనేకసార్లు మీటింగుల్లో కూర్చున్నాము. ఆయన జర్నలిస్టులు చాలా హార్ష్గా విమర్శించేవాడు, మందలించేవాడు, జాగ్రత్త తోక తెగ్గొస్తా అనేవాడు. అంటే అది పార్ట్ ఆఫ్ the game కూడా కావచ్చు. కొంచెం ఎంప్లాయీస్కి బెదిరించి భయపెడితేనే పని జరుగుద్ది అనేది కూడా ఉండొచ్చు. ఉదయంకి వెళ్ళినప్పుడు మాకు అర్థమైంది ఏంటంటే, eenadu లో ఉన్నటువంటి ఒక రకమైన బెరుకు, ఒక భయం, ఎప్పుడూ ఒక ఐదో ఆరో సీసీ కెమెరాల కింద పనిచేస్తున్నాం అనే ఫీలు మాకు ఉదయంలో లేదు. ఉదయంలో ఆ స్వేచ్ఛ మాకు ఏబీకే ప్రసాద్ వల్ల వచ్చింది. ఎందుకంటే ఆయన స్వేచ్ఛ విలువ తెలిసిన జర్నలిస్టు ఏబీకే ప్రసాద్ గారు.
అలా కనుక ఇలా అన్ని రకాలుగా కూడా రామోజీరావు పర్సనాలిటీలోని ఆ బ్లాక్ అండ్ వైట్ అవన్నిటి గురించి కూడా ఒక గట్టి అధ్యయనంతో ఒక మంచి అంచనా ఉంటే బాగుంటుందని నేను ఫీల్ అవుతున్నాను. డబ్బు మనకి అవసరం, సంపాదించాలి. అయితే ఆ సంపాదించడం మన అవసరాలకి, మన సౌఖ్యానికి, మన కుటుంబ సుఖశాంతులకి మించి ఇబ్బడి ముబ్బడిగా సంపాదించడం, ఎంతైనా సంపాదించడం, ఇక సంపాదించడమే జీవితాశయం కావడం, సంపాదించడమే లక్ష్యం కావడం, అదొక్కటే ఆదర్శము అంతిమ విజయంగా కావడం అనేది కొందరి జీవితాల్లో ఉంటుంది. దాన్ని నేను మొన్న దాన్నే అబ్సెసివ్ కంపల్సరీ క్యాష్ డిసీజ్ అని రాశాను నేను. అంటే సంపాదించడం అనేది ఒక తీవ్రమైన మానసిక రుగ్మతగా మారటం. వెయ్యి కోట్లు సంపాదించినా చాలదు, పదివేల కోట్లు సంపాదించినా చాలదు. అదేదో నేను చేస్తున్న ఆరోపణ కాదు. ఉదాహరణకి రామోజీరావు గారి చిన్న కొడుకు సుమన్ మాకు బాగా తెలుసు. eenadu లో పనిచేస్తున్నప్పుడు ఆయన కూడా మా పక్కన కూర్చొని వార్తలు రాసిన కుర్రవాడు, చాలా అందమైన కుర్రవాడు, బాగానే చదువుకున్నాడు. రాంభట్ల కృష్ణమూర్తి గారు సుమన్కి ఇతనికి పాఠాలు చెప్పడం నేను చాలాసార్లు చూశాను. అయితే తండ్రితో సుమన్కి ఏమి విభేదాలు వచ్చినాయో నాకు తెలియదు, కానీ అవి ఎంత తీవ్రమైనవి అంటే సుమన్ సాక్షికి వచ్చి సాక్షి విలేకరికి ఇంటర్వ్యూ ఇచ్చాడు రామోజీరావుని విమర్శిస్తూ, మా నాన్న చెడ్డవాడనో లేదా ఇబ్బంది పెట్టాడనో చెప్తూ. చిన్న ఇంటర్వ్యూ కాదు అది, ఒక పూర్తి పేజీ వచ్చింది సాక్షిలో. అప్పట్లో సుమన్కి ఒక జబ్బు ఉండేది. దానికి సాక్షి వాళ్ళు పెట్టిన హెడ్డింగ్ ఏంటంటే, ఒంట్లో క్యాన్సర్ని జయించాను కానీ ఇంట్లో క్యాన్సర్ని జయించలేకపోయాను అని పెట్టి పెట్టారు వాళ్ళు హెడ్డింగ్. అంటే సుమన్ ఎంత తీవ్రమైన బాధపడుంటే వాళ్ళ నాన్న మీద అంత ఆరోపణ చేస్తుంటాడు. నేనేదో విమర్శించానని ఇంకోళ్ళు ఎవరో అన్నారనే కాకుండా ఆయన రామోజీరావు గారి చిన్న కొడుకే తండ్రి మీద చాలా పెద్ద ప్రొటెస్ట్తో, చాలా పెద్ద విమర్శతో సాక్షి ఇంటర్వ్యూ ఇచ్చాడు. కనుక అది ఆయన పర్సనాలిటీలో డ్యూయల్ పర్సనాలిటీ అను లేదంటే డబుల్ స్టాండర్డ్స్ ఉన్నాయనేది నేను రాశాను కూడా. ఎందుకంటే సారా వ్యతిరేక ఉద్యమం ఉధృతంగా సాగుతున్నప్పుడు యాక్చువల్గా ఉద్యమం ఏమీ ఉధృతంగా సాగలేదు, దాన్ని eenadu ఉధృతం చేసింది. నెల్లూరులో ఒక ఆవిడ రోషమ్మ అనుకుంటా, దోపగుంట రోషమ్మ అని విపరీతంగా హైలైట్ చేసి ఆడవాళ్ళు వచ్చి వైన్ షాపులు పగలగొడుతున్నారని, రోడ్ల మీద ధర్నాలు చేస్తున్నారని ఫోటోలు వేసి eenadu పెద్ద క్యాంపెయిన్, ఒక ఉద్యమాన్ని నిర్మించింది. అప్పుడు eenadu ఆ పని రోజుకి పది వార్తలు ఇరవై వార్తలు వేస్తున్న మొదటి మొదటి పేజీలో రెండు వేస్తున్న టైంలో చివరి పేజీల్లో ఫలానా కింగ్ఫిషర్ బీరు తాగండి, ఫలానా విస్కీ తాగండి అనే లిక్కర్ కంపెనీల అడ్వర్టైజ్మెంట్లు ఉండేవి. వాటిని చూసి అప్పటికి మేము ఉదయంలో పనిచేస్తున్నాం. ఉదయం సంపాదకుడు కేఎన్వై పతంజలి గారు దాని మీద ఒక సంపాదకీయం రాశాడు. eenadu మొదటి రెండు పేజీల్లో చెప్పేవి నీతులు, చివరి పేజీల్లో వేసేవి ఆ లిక్కర్ కంపెనీల అడ్వర్టైజ్మెంట్లు అని ఆయన గట్టిగా విమర్శిస్తూ చాలా హేళన చేస్తూ ఇవి ద్వంద్వ ప్రమాణాలు అని అంటూ సంపాదకీయం రాశారు. అది చదివి రామోజీరావు ఇబ్బంది పడి కాస్త సిగ్గుపడి మర్నాటి నుంచి eenaduలో లిక్కర్ యాడ్స్ లేకుండా చేసుకున్నాడు ఆయన. కనుక ఆ డ్యూయల్ స్టాండర్డ్స్ ఆయనలో ఉన్నాయి. అంటే ఆయన స్వార్థం, ఆయన ప్రయోజనాలు, ఆయనకి నచ్చేవి అవన్నిటి కూడా ప్రజా ప్రయోజనాలుగా eenadu ద్వారా చిత్రించి కార్టూన్లు వేయించి ప్రజలందరికీ అదే ముఖ్యమని చెప్పి తన వ్యాపారాలు పెంచుకున్న తెలివైన వ్యాపారస్తుడు రామోజీరావు.